హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు వాగ్దానము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము. దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనలను అనుదినము బలపరచడానికి ఆయన బలమును బట్టి మనము నడుచు మార్గములన్నిటిలో ధైర్యము కలిగి మనము నడుచున్నట్లుగా ఆయన అనుదినము ఇచ్చుచున్న వాగ్దానాలను బట్టి దేవుణ్ణి ఎంతో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. మరి ఈ కీర్తనల గ్రంథమును మనం ఒకసారి గమనించినట్లయితే ముప్పై ఏడో అధ్యాయంలో మరి చెడ్డవారిని చూసి మీరు వారెంత మంచిగా ఉన్నారు, ఎంత చక్కగా జీవిస్తున్నారు అనే తలంపులు కలవారిగా, అలాగే మరి ఎన్నో దుష్కార్యములు చేయుచున్న వారిని బట్టి వారు అన్ని చేసినా వారే ఆనందంగా ఉన్నారు అనే తలంపులు కలవారిగా మనం ఉన్నామేమో అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తనల గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో మరి ఈ యొక్క వచనాల్లో ఇలా దుష్కార్యములు చేయువారిని బట్టి చెడ్డవారిని చూసి మీరు మచ్చర పడుకురి అని మనకు పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మరి దేవుడు మనల్ని ఏమని స్పష్టంగా మనతో ఏమని మాట్లాడుతున్నారంటే, యెహోవాను బట్టి సంతోషించురి అని మరి యేసుక్రీస్తు ప్రభువారు మనతో మాట్లాడుతూ ఉండగా, మరి మనము మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనము ఎల్లవేళలా సంతోషించేవారిగా ఆనందించేవారిగా నుందాం. ఎందుకంటే మనము నమ్మిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ సర్వసృష్టికర్త. ఆయనకి ఈ లోకములో అసాధ్యమనేది ఏదీ లేదు. సమస్తము సాధ్యమైన యేసుక్రీస్తు ప్రభువారిని మనం నమ్మి ఉన్నాము కనుక మరి మన పట్ల మరి దేవుడు గొప్ప కార్యములను జరిగిస్తారని మనము నమ్మి ఆశ కలిగి మరి మనము దేవుని వైపు చూసినప్పుడు మన పట్ల గొప్ప కార్యాలు దేవుడు జరిగించేవారిగా ఉంటారు. మనము ఏ ఆశ లేకుండా, మరి మనము ఏ నమ్మకము దేవుని పైన లేకుండా నార్మల్గా జీవిస్తూ మన యొక్క మనకున్న ఆలోచనలు మరి మన యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు కలగాలి అంటే అవి ఎలా కలుగుతాయి? మనం ఆశ కలిగి మరి ఆశను బట్టి ఈ ఆశను తీర్చే అంత సామర్థ్యం నా దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఉంది అని మనము నమ్మి మరి మనము ఆయన తట్టు చూసినప్పుడు మరి ఆయన చేయు గొప్ప కార్యములను మన జీవితంలో మనం పొందుకొని మనము ఏరొకరికి మాదిరికరంగా మనము ఉండేవారిగా ఉంటాము. కనుక మనము అనుదినము కూడా మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి వాక్యము ద్వారా, అలాగే ఇలా వాగ్దానాల ద్వారా, సేవకుల ద్వారా అనేక రీతులుగా ఏదో ఒక రూపంలో దేవుడు అనుదినము మనతో మాట్లాడుతూ ఉండగా వాటిని మనం గ్రహించుకొని వాటిని మనము మరి ఏ విషయంలో మనము సరిచేసుకోవాల్సిన వారిగా ఉన్నామో ఆ విషయాల్లో మనల్ని మనము సరిచేసుకొని మనము నీతి కలిగి దేవుని వైపు చూసినప్పుడు మన పట్ల దేవుడు గొప్ప కార్యములు చేయగలగ చేయగలిగిన వాడు కనుక ఆయన ఖచ్చితంగా మన పట్ల కార్యాలు జరిగిస్తారు. మరి మన ఆలోచనల కంటే మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆలోచనలు ఎంతో లోతైనవని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మరి మన పైన ఆయన యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో ప్రస్తుతానికి మన కుటుంబంలో ఉన్న పరిస్థితిని బట్టి, అలాగే ఆఫీస్లో ఉన్న పరిస్థితిని బట్టి, లేక ఎక్కడైనా మనకి కలుగుతున్న బలహీనతలను బట్టి కుంగిపోయేవారిగాను మరి ఎంతో నిరాశ చెందేవారిగా ఉన్నవేళ మరి అవే శాశ్వతము కాదు. వాటి నుండి విడిపించు దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మనము కలిగి ఉన్నామని నమ్మిన ఎడల మన పట్ల గొప్ప కార్యము దేవుడు జరిగించేవారిగా ఉంటారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన యేసుక్రీస్తు ప్రభువారి పట్ల మనము నమ్మిక ఉంచి మన పట్ల ఎటువంటి గొప్ప కార్యమునైనా జరిగించేంత సామర్థ్యం మన యేసుక్రీస్తు ప్రభువారికి ఉందని మనము ఆయన తట్టు తిరిగి ఆశ కలిగి ఆయన తట్టే చూసేవారిగా ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా మన జీవితాల్లో గొప్ప కార్యాన్ని పొందుకుంటాము. మరి ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని బ బలపరచడానికి, ధైర్యపరచడానికి, మనము చేసే పనిలో మరి ధైర్యముగా ముందుకు నడవడానికి యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చిన వాగ్దానము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అంటే మన హృదయంలో యేసు మనము ఈ ఈ బ్రతుకు పైన కానివ్వండి, లేక దేవునిలో బలపడ బలపడడానికి కానివ్వండి, ఇంకా ఏ రీతిగా అయినా మనం ఏ ఆలోచన కలిగి ఉన్నామో ఆ ఆలోచనలను, ఆ యొక్క వాంఛను యేసుక్రీస్తు ప్రభువారు తీరుస్తానని మరి ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనకి వాగ్దాన రూపంలో మరి ఆయన సెలవిస్తూ ఉండగా మరి నమ్మి ఈ యొక్క వాగ్దానమును బట్టి మరి ఈ రోజంతయు మనము చేయు పనులన్నిటిలో కూడా ధైర్యము కలిగి ముందుకు నడిచేవారుగా నుందాము. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా యేసయ్య, మీకు వందనాలయ, మీకు స్తోత్రాలయ ప్రభా. సమస్తము సాధ్యమైన దేవా, నిత్యము వేలాది దూతలతో పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న తండ్రి దేవా, ఇదిగో ప్రభువా, ఈరోజు నీవు మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మరి దేవా, హృదయ వాంఛలను తీరుస్తానని సెలవిచ్చిన దేవా, దేవా మా హృదయాల్లో నాయన మాకున్న ప్రతి అవసరత నీవు ఎరిగిన దేవుడవు దేవా, నీవు అంతరింద్రియాలను ఎరిగి ఉన్న దేవుడవు కనుక ప్రభువా, మరి మా హృదయ వాంఛలను తీర్చి నాయన నీ నామానికి మహిమకరంగా మమ్మల్ని నిలుపుకోమని ప్రభువా యేసయ్య, మా సమస్త భారాన్ని మీ చేతులకు అప్పగించు దేవా. ఇదిగో మా ప్రతి బాధ నుండి, ఇరుకు ఇబ్బందుల నుండి మమ్మ తప్పించి ప్రభువా, మరి ఉదయకాలము నుండి నాయన మేము చేయు ప్రతి పనిలో కూడా యేసయ్య మీ విజయాన్ని మేము పొందుకొని తండ్రి, మీ బిడ్డలుగా వేరొకరికి మాదిరికరంగా మేము జీవించినట్లు మీ సహాయము మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.